No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియోలో రెండు మంచి క్వాలిటీ కలిగిన పట్టా పుంజులు అమ్మకానికి ఉన్నాయండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి. ఫస్ట్ మీరు చూస్తున్న డేగ కోడి పుంజండి. భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటానికి సంబంధించిన మంచి క్వాలిటీ కలిగిన పట్టా కోడి పుంజండి. వీటిలో ఒక దాని వయసు తొమ్మిది నెలలు, ఒక దాని వయసు ఏడు నెలలుగా చెప్పారండి బ్రదర్. ఇవి మంచి క్వాలిటీ కలిగినవండి. వీటి అడ్రస్ వచ్చేసి భార్గవ్ గారు, అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ ఖమ్మంగా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే కాల్ చేస్తే బ్రదర్ డీటెయిల్స్ చెప్తా ఉన్నారండి. వాటి ప్రైజెస్ అయితే బ్రదర్ మనకు చెప్పలేదండి. కావున ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తున్నా, ఇస్తున్నా డిస్క్రిప్షన్ మీద ఇస్తున్నానండి. చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు కాల్ చేస్తే, నచ్చిన వాళ్ళు కాల్ చేస్తే బ్రదర్ వాటి డీటెయిల్స్ రేట్లు అవి చెప్తా ఉన్నారండి. అట్లాగే మీ కోళ్ళు కూడా ఏదైనా సేల్కి పెట్టాలంటే మన ఛానల్ ఫస్ట్ వాట్సాప్ నెంబర్ ఉందండి, ఆ నెంబర్కి పంపించవచ్చండి. మనం కూడా సేల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తామండి ఇక్కడ నుంచి కంటిన్యూగా. ఈ బ్రదర్ వచ్చేసి భార్గవ్ గారు అంటే అడ్రస్ వచ్చి తెలంగాణ స్టేట్ ఖమ్మం నుంచి పంపించారండి. ఒకటి ఏడు నెలలకు సంబంధించిన పట్టా, ఒకటి తొమ్మిది నెలలకు సంబంధించిన పట్టాగా చెప్పారండి. ఒకటి డ్యాగా, ఒకటి నెమల కోడి పుంజండి. ఈ రెండు కూడా మంచి క్వాలిటీ కలిగిన పట్టా పుంజులండి. ఇవి తయారు చేసుకుంటే మన ఉగాది పండుగ మంచిగా తయారవుతాయి అని చెప్పారండి బ్రదర్. ఇవి మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటానికి సంబంధించిన మంచి క్వాలిటీ కలిగిన పట్టా పుంజులను వీటి క్వాలిటీ కూడా చూడవచ్చండి మీరు. ఒక దాని వయసు ఏడు నెలలు, ఒక దాని వయసు తొమ్మిది నెలలుగా చెప్పారండి. ఒకటి డేగ, ఒకటి నెమలి కోడి పుంజండి. అట్లాగే మీ పుంజులు, మీ కోడి పుంజులు కూడా ఏమైనా అమ్మకానికి పెట్టాలంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉందండి పైన, ఆ నెంబర్ సెకండ్ పేజీలో ఉందండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే డీటెయిల్స్ చెప్తామండి మేము. మీ కోళ్ళు కూడా మన ఛానల్ అమ్మకానికి పెట్టాలి అంటేనే ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టండి అండి. ఫస్ట్ పేజీ సెకండ్ పేజీలో ఉందండి మన నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ పెట్టొచ్చండి. డీటెయిల్స్ తర్వాత మేము చెప్తామండి. అట్లాగే ఈ పుంజులు రెండింటికి ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామన్నారండి. ఆసక్తి కలిగిన వారు చూసి నచ్చితే కాల్ చేయొచ్చండి. ఆయన పేరు భార్గవ్ గారు అండి. అడ్రస్ తెలంగాణ స్టేట్ ఖమ్మంగా చెప్పారండి. బ్రదర్ అయితే రేట్లు తానే స్వయంగా చెప్తా ఉన్నారండి. Okay friends, bye friends, thank you friends.